గత వారం రోజులుగా అక్కినేని వారి ఇంట పెళ్లి సందడే సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Akhil Akkineni పెళ్లి సింపుల్గా చేయడం ఒక చర్చ అయితే, అఖిల్ భార్య జైనబ్ ప్రెగ్నెంట్ అంటూ మరో చర్చ. ఏదో ఒక న్యూస్ మాత్రం అక్కినేని చుట్టే తిరుగుతోంది. అఖిల్ జైనబ్లు గత 2 సంవత్సరాలుగా ప్రేమలో ఉన్నారు. లాస్ట్ ఇయర్ నవంబర్లో ఈ న్యూస్ అఖిల్ పోస్ట్తోనే బయటకు వచ్చింది. జైనబ్తో ఎంగేజ్మెంట్ చేసుకున్నానని అనౌన్స్ చేయడం థ్రిల్లింగ్గా ఉంది అంటూ చెప్పేసిన అఖిల్ ఈ జూన్ 6న ఫ్యామిలీ మధ్య సింపుల్గా వెడ్డింగ్ చేసుకున్నారు. వెడ్డింగ్ రిసెప్షన్ మాత్రం అన్నపూర్ణ స్టూడియోస్లో చాలా గ్రాండ్గా హోస్ట్ చేశారు. అయితే లేటెస్ట్గా రిసెప్షన్ ఆఫ్టర్ పార్టీలో జైనబ్కి సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్లో ఆమె లుక్ పై నెటిజన్లు రకరకాలుగా కామెంట్స్ పెడుతున్నారు. స్క్రాప్ అంతా నాగార్జున గారి ఇంట్లోనే ఉంది అంటుంటే మరికొంతమంది ప్లాస్టిక్ బొమ్మలా ఉంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతున్నాయి. అఖిల్ భార్య ఫొటోస్తో పాటు పెళ్లి తర్వాత నాగ చైతన్య, శోభిత కలిసి డిన్నర్ చేస్తున్న మరికొన్ని రేర్ మూమెంట్స్ కూడా కొన్ని బయటకు వచ్చాయి. ఆ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం.